నూజివీడు tdp కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్న పలు సమస్యలను పరిష్కరించాలని అధికారులకు ఆదేశించిన మంత్రి పార్థసారథి. ముఖ్యంగా అసైన్డ్ భూములు, అటవీ భూములు, ప్రభుత్వం పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు, గృహ రుణాల మంజూరు, స్థానిక సమస్యలపై అధికారుల వద్ద వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి పార్థసారథి. అన్ని శాఖల అధికారులు ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్న మంత్రి పార్థసారథి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో జర్నలిస్టుల పిల్లలకు 100% ఫీజు రాయితీ ఇవ్వాలని, లేదా గతంలో ఉన్నట్లుగా 50% రాయితీ కొనసాగించాలని గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పార్థసారథిని కోరిన నూజివీడు జర్నలిస్టులు. సానుకూలంగా స్పందించి జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేస్తానని హామీ ఇచ్చిన మంత్రి పార్థసారథి. నూజివీడులో వైసీపీ నాయకులు చెప్పిన మాటలు విని బలవంతంగా రాజీనామాలు చేశామని పార్థసారథి వద్ద వాపోయిన మాజీ వాలంటీర్లు. తమకు ప్రభుత్వం ద్వారా న్యాయం చేసి వాలంటీర్లుగా మళ్లీ కొనసాగించాలని పార్థసారథిని కోరిన వాలంటీర్లు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళతానని చెప్పిన మంత్రి పార్థసారథి. నూజివీడు పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో ఇళ్ల స్థలాలు, తాగునీటి సమస్యపై మంత్రి తీసుకువచ్చిన కాలనీ వాసులు తక్షణమే బోరు వేసి డైరెక్ట్ పంపిన ద్వారా త్రాగునీటి సౌకర్యం అందించాలని, ఇళ్ల స్థలాల విషయం పరిష్కరించాలని అధికారులను ఆదేశించిన మంత్రి పార్థసారథి. నూజివీడు పట్టణంలోని ఇండోర్ స్టేడియం నిర్మాణ పనులను పరిశీలించిన మంత్రి పార్థసారథి. త్వరలో ఇండోర్ స్టేడియంను పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువస్తానని చెప్పిన మంత్రి పార్థసారథి.